హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే భాను, అజయ్ మీ మాన్సీ వాళ్ళ కోసం బైక్లు రెండు కావాలని చెప్పి వేరే వాళ్ళతో మాట్లాడితే ఎక్కడికి తీసుకురావాలి అని వాళ్ళు అడిగితే ఆర్యవర్ధన్ బాబు అని కొత్తగా వచ్చారు కదా, వాళ్ళ ఇంటికి తీసుకురండి అని అంటూ భాను చెప్తుంది. అలా చెప్పిన తర్వాత సరే మీకోసం వెహికల్స్ వస్తాయి, మేము వెళ్తాం అని అంటూ మనం వెళ్దామా అని అంటూ ఆర్య అనుని అడుగుతుంది భాను. అలా అడిగేసరికి ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది సీరియస్గా. ఇక అప్పుడే ఆర్య వైపు చూసి, సామి మీరు నా వెనకాల కూర్చోండి, అక్క ఆ తర్వాత కూర్చుంటుంది, అలా నేను డ్రైవ్ చేస్తాను, నా వెనకాల మీరు కూర్చోండి అని అనేసరికి అప్పుడే అను సీరియస్గా ఇలా అంటుంది, లేదు అలా చేయటం కుదరదు, మీ వెనకాల ఎందుకు కూర్చుంటాడు, ఏం వద్దు అని అంటూ అను అనేసరికి ఇక అప్పుడే భాను అంటుంది, సరే అయితే మరి సామిని డ్రైవ్ చేయమను, నేను సామి వెనకాల కూర్చుంటా, ఆ తర్వాత నువ్వు కూర్చుందు, ఎందుకంటే ఇది తప్పదక్క, నువ్వు చీర కట్టుకున్నావు కాబట్టి నువ్వు ఎలాగో చివరిలో కూర్చోవటమే ఖాయం, నేను ముందు కూర్చున్నా సామి ముందు కూర్చున్నా ఎవరమో ఒకరమే ముందు కూర్చోవాలి, కానీ నువ్వు మాత్రం కూర్చోవటం కుదరదు కదా అక్క అని అంటూ భాను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటుంది, ఇక సామి వెనకాల నేను కూర్చుంటానులే అని అంటే ఇక అప్పుడు అను ఒక్క నిమిషం అని అంటూ ఆలోచిస్తుంది. ఫస్ట్ ఆర్య కూర్చొని నవ్వుతూ భానుని ఇలా సైగ చేస్తాడు. అప్పుడే భాను వచ్చి ఆర్య వెనకాల కూర్చుని వెనక నుంచి ఆర్యని ఇలా పట్టుకొని అలా కూర్చుంటుంది. ఇక అప్పుడు మళ్ళీ అను వెనకాల కూర్చుంటుంది. అది గుర్తు తెచ్చుకొని అను వద్దు వద్దు అలా కూర్చోవటం వద్దు అని అంటుంది. ఇక ఆర్య భాను ఇద్దరు సంతోషంగా అలా హక్ చేసుకొని బైక్ మీద వెళ్తున్నట్టుగా అను ఊహించుకుంటుంది. అందుకే వద్దని చెప్తుంది. అలా చెప్పేసరికి మరి ఎలా అక్క నువ్వే చెప్పు, మనం ఎలా నువ్వు వెళ్దామంటే అలాగే వెళ్దాం అని అంటే ఫస్ట్ నువ్వే డ్రైవ్ చేయి, ఆర్య సార్ వెనకాల కూర్చుంటారు అని అంటూ అను అనేసరికి అయితే సరే మీ ఇష్టం అని అంటుంది. అలా అనేసరికి ఆర్యతో మెల్లగా అను ఇలా అంటూ ఉంటుంది, సార్ మీరు అది మంది కదా అని చెప్పి దాన్ని రుద్దుతూ కూర్చోవద్దు, కాస్త దూరంగా కూర్చోండి అని అంటూ అను అంటుంది. సరే అను నువ్వెలా చెప్తే అలాగే చేస్తాను అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే భాను నవ్వుతూ ఉంటుంది. ఇక చాలా స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి కదా, నా మీద పడేలా చేసుకుంటాను అని భాను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక భాను అలా కూర్చుంటుంది. ఇక అప్పుడు ఆర్య వెళ్ళి భాను వెనకాల కూర్చుంటాడు. అప్పుడు అను ఆర్య వెనకాల కూర్చుంటుంది. వాళ్ళు ముగ్గురు అలా కూర్చున్న తర్వాత అలా డ్రైవ్ చేస్తూ ఉంటే అను ఇలా అంటూ ఉంటుంది, చూడు స్పీడ్ బ్రేకర్స్ అవి ఇవి వచ్చినప్పుడు జాగ్రత్తగా నడిపి అని అంటే సరే అక్క నువ్వు చెప్పినట్టుగా చేస్తానులే అని అంటుంది. అలా అనేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు బైక్స్ వస్తాయని చెప్పి మాన్సి మీరా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఇంకా చాలాసేపటికి రెండు సైకిళ్ళు తీసుకొని ఇద్దరు వస్తారు. సైకిళ్ళు తీసుకొని వచ్చేసరికి వాళ్ళిద్దరిని చూసి అంతా షాక్ అయిపోతారు. అప్పుడు అజయ్ నీరజ్ వాళ్ళు ఇలా సైకిల్ తీసుకొని వచ్చిన వాళ్ళతో ఏంటివి ఎవరు తీసుకురమ్మన్నారు అంటే భాను తీసుకురమ్మని చెప్పింది కదా, ఇవే మీకోసం అని అంటే మా కోసం ఈ సైకిల్లా, సైకిల్ తొక్కటం ఏంటి, మాతో సైకిల్ నడిపించడం మా వల్ల కాదు, బైక్స్ తెస్తానని ఇవి తెచ్చారేంటి అని అనేసరికి ఏమో మాకు తెలీదు, తెమ్మని చెప్పింది మేము తీసుకొచ్చాం అని అంటూ వాళ్ళు అంటారు.
అప్పుడే అజయ్ అంటాడు, వద్దు ఈ సైకిల్ నడిపించడం మన వల్ల కాదు అని అంటే ఇంకా అప్పుడు నీరజ్ అంటాడు, చచ్చినట్టుగా తప్పదు బ్రో, ఎందుకంటే ఇప్పుడు మనకి ఇవి లేదంటే కాలినడకన వెళ్ళటం కంటే ఇది తీసుకొని వెళ్ళటం మంచిది అని అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ సరే పదండి అనేసి ఇంకా వాళ్ళ సైకిళ్ళ మీద వెళ్తూ ఉంటారు. ఇక ఆర్య, అను, భాను వీళ్ళు మాత్రం వెళ్తూ ఉంటారు కదా. భాను చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు స్లో చేయకుండా ఫాస్ట్గా వెళ్ళేసరికి ఆర్య వెళ్ళి భాను మీద పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు భాను చాలా హ్యాపీగా నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. అలా భాను మళ్ళీ ఇంకొక చోటికి వెళ్ళేసరికి ఫాస్ట్గా వెళ్తూ ఇలా వెనక్కి తిరిగి చూస్తుంది. స్పీడ్ బ్రేకర్ రాగానే ఆర్య తన బుగ్గ మీద ముద్దు పెట్టినట్టుగా టచ్ అవుతాడు. అది చూసుకొని భాను చాలా హ్యాపీగా నవ్వుకుంటూ హ్యాపీగా ఆర్య వైపు చూస్తూ ఉంటుంది. వెనకాల కూర్చున్న అనుకి కోపం వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏయ్ భాను, జాగ్రత్తగా నడిపించు, ఏంటా స్పీడు అని అంటే, నేనేం చేయనక్క, నువ్వే కదా స్పీడ్గా వెళ్ళమని చెప్పావు అని భాను అంటే, స్పీడ్గా వెళ్ళమంటే ఒకరినొకరు రుద్దుకుంటూ వెళ్ళటమా అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి లేదు లేదు, నువ్వు స్లోగా వెళ్ళమంటే స్లోగానే వెళ్తానక్క అని అంటూ భాను అంటే, సరే స్లోగా వెళ్ళు అని అంటూ అను చెప్పగానే భాను స్లోగా వెళ్తూ ఉంటుంది. అయినా సరే స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు అలాగే తీసుకెళ్లటంతో ఆర్య టచ్ అవుతూ ఉంటాడు. భాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆర్య అంటాడు, ఏయ్ నువ్వు ఎలా నడిపించినా సరిగ్గా నడిపించవా నువ్వు అని అంటూ ఆర్య అంటాడు. అలా అంటే నేనేం చేయను సామి, అక్క ఏమో ఒకసారి స్పీడ్గా అంటది, ఒకసారి స్లోగా అంటది, నువ్వేమో నా మీద పడిపోతావు, దానికి నేనేం చేయను అని అంటూ భాను అంటే సరిగ్గా నడిపించు అని ఆర్య సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే భాను సరేలే సామి, మీరు చెప్పినట్టే నడిపిస్తున్నాను కదా అని అంటూ అలా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు భాను వాళ్ళ నాన్న ఊర్లో వాళ్ళందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అప్పుడు వాళ్ళ భాను వాళ్ళ నాన్న అలా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెనకాల ఉన్నవాడితో ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా వీళ్ళు ఇంతమంది ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నారు, ఏదో పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు, మనం వస్తున్నా నేను ఈ ఊరి సర్పంచ్ని, నన్ను ఎవడు లెక్క చేయడేంట్రా అని అంటూ నీలకంఠం అంటాడు. అలా అనేసరికి మీరు వస్తున్నట్టుగా గమనించలేదేమో అంటే, గమనించినా కానీ వీళ్ళెవ్వరూ నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదురా అని అంటూ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో విందాం అని అనుకుని అలా నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళు కూర్చున్న వాళ్ళంతా వాళ్ళ కూతుర్ల పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఒక అమ్మాయికి పెళ్లి చేయటం కోసం అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు నీలకంఠం ఇలా అంటాడు, పెళ్లి గురించి మాట్లాడుతున్నారే, మనం వెళ్ళాల్సిందే, మనకి అక్కడ చాలా ఇంపార్టెంట్ పని ఉంటుంది పద అనేసి నీలకంఠం అక్కడికి వెళ్తాడు. నీలకంఠం వెళ్ళి ఇంకా వాళ్ళతో ఇలా దూరంగా ఉండి కాసేపు మాట్లాడి ఇక అతనితో ఎండలు మండిపోతున్నాయి అది ఇదని మాట్లాడుతూ ఉంటే అయినా సరే వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళంతలా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, రేయ్ మనం ఎన్ని చేసినా నేను ఇక్కడ ఒకడు ఉన్నానని గుర్తించకుండా వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటున్నారా, ఇక దగ్గరికి వెళ్ళక తప్పదు పద అనేసి అది ఇద్దరు కలిసి దగ్గరికి వెళ్తారు. ఇక అప్పుడే ఏంటండి అందరూ ఇలా మాట్లాడుకుంటున్నారు, ఎవరు ఎవరిని పట్టించుకునే పరిస్థితిలో లేనట్టున్నారు అని అంటే ఇక అప్పుడే నమస్తే సర్పంచ్ గారు అని అంటూ అందరూ దగ్గరికి వచ్చి పలకరిస్తారు.
నేను దగ్గరికి వస్తే కానీ మీకు నేను కనిపించట్లేదా అని అంటూ అతను మాట్లాడతాడు. అయినా ఏం మాట్లాడుతున్నారు ఇంత సీరియస్గా అని అడగటంతో ఇక ఇక్కడ ఇతని కూతురికి పెళ్లి జరిపించాలని, ఇప్పుడు పెళ్లి చేయబోతున్నాడని ఆ సంబంధం గురించి మేము మాట్లాడుకుంటున్నాం అని అంటే, అవునా పెళ్లి సంబంధం కోసమా, అయితే సంబంధం ఖాయమైందా అంటే ఖాయమైంది, ఆ సంబంధం కోసమే పెళ్ళి ఎలా జరిపించాలని మాట్లాడుకుంటున్నామంటే, అయితే డబ్బులు ఎవరికైనా అవసరం ఉంటే పెళ్ళి కదా తీసుకోండి, నా దగ్గర చాలా ఉన్నాయి, 10 రూపాయలకు వడ్డీ అని అనేసరికి ఇక వెనకాల ఉన్న ఈ సర్పంచ్ వెనకాల ఉన్న అతను ఇలా అనుకుంటాడు, ఓహో వడ్డీకి ఇవ్వాలనా నీ ప్లాన్ అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే డబ్బుల కోసం చెప్పినప్పుడు ఎవరు ఏమీ మాట్లాడరు. అయితే ఏంటి మీరు ఏమీ మాట్లాడట్లేదేంటి అని అంటే, మాకు అవసరం ఉన్నప్పుడు అడుగుతాంలే కానీ నీ కూతురు పెళ్ళెప్పుడు అని అంటే, నా కూతురు పెళ్ళా, నా కూతురు పెళ్ళంటే మామూలు విషయమా, దానికి ఫారిన్ నుంచి సంబంధాలు వస్తున్నాయి, మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, మంచి పెళ్ళి పిల్లాన్ని చూసి పెళ్లి చేసేస్తాను నా కూతురికి అని అంటూ ఉండగా భాను అలా ఆర్యని వెనకాల కూర్చోబెట్టుకొని బైక్ మీద వస్తూ ఉండటం సడన్గా అలా చెప్తూ ఉన్న నీలకంఠం చూస్తాడు. చూసి అమ్మో ఇదేంటి నా కూతురు నా కొంప ముంచేలా ఉంది, ఇక్కడ వీళ్ళందరితో నేను బిల్డప్ కొడుతుంటే అది మాత్రం ఆర్యవర్ధన్ని ఎక్కించుకొని తిరుగుతుంది, ఇప్పుడు నేనేం చేయాలి, వీళ్ళ నుంచి వీళ్ళు కానీ నా కూతుర్ని చూసారంటే నన్ను ఎగతాళి చేస్తారు అని అనుకుని ఇంకా తన భుజాల మీద ఉన్న టవల్ని తీసుకొని ఇలా పెద్దగా ఇలా అందరికీ అడ్డంగా పెట్టేసి ఇలా మాట్లాడుతూనే ఉంటాడు. అదేంటి నీలకంఠం గారు అలా పెట్టారేంటి అని అంటే, ఆ ఎండలు బాగా మండిపోతున్నాయి కదా అందుకనే ఇలా పెట్టాను నేను, చాలా ఎండగా ఉక్కగా ఉంది అందుకే ఇలా ఎండకు తగలకుండా పెట్టాను అని భాను కనిపించకుండా ఇలా కవర్ చేస్తూ ఉంటాడు. అంతలో భాను గట్టిగా దగ్గరికి రాగానే అరుస్తూ, నానోయ్ నేను చెరువు దగ్గరికి వెళ్తున్నాను నా సామిని తీసుకొని బట్టలు ఉతకటానికి, ఇంకా అమ్మకి చెప్పు అనేసి భాను వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే నీలకంఠం టవాల్ని భుజాల మీద వేసుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటాడు, చ నా కూతురు నా పరువంతా తీసేస్తుంది, వీళ్ళంతా చూశారు, ఇప్పుడు ఏమేం ప్రశ్నలు వేస్తారో ఏంటో, ఇదొకటి నా ప్రాణానికి అని తిట్టుకుంటూ అలా మెల్లగా డౌన్ అయిపోతాడు. ఇక మొహం చిన్నగా చేసుకుంటాడు. అప్పుడే నీలకంఠం గారు అతని వెనకాల వెళ్తుంది ఏంటండి మీ అమ్మాయి, ఏదేదో చెప్పారు ఇప్పుడు ఫారెన్ సంబంధాలు అవి ఇవి అని, మరి మీ అమ్మాయి ఏంటి అలా వెళ్తుంది, రేపు పెళ్ళెవరు చేసుకుంటారు అలా చేస్తే అని అంటూ ఉంటే, అయ్యయ్యో అదేం కాదు, నా కూతురు నాలాగే బాగా హెల్పింగ్ నేచర్ ఎక్కువ, అందుకనే అది హెల్ప్ చేయటం కోసం వాళ్ళు కష్టాల్లో ఉన్నారని వాళ్ళు ఎంటపడి హెల్ప్ చేస్తుంది అంతే, నాలాగే నా కూతురు హెల్ప్ చేస్తుంది అని అంటూ చెప్తూ ఉంటాడు నీలకంఠం. అందరూ ఇక గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఆర్య ఇక వాళ్ళు వెళ్ళిపోవటంతో నీలకంఠం చాలా కోపంగా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మొహం చిన్నగా చేసుకొని. ఆ తర్వాత ఆర్య అను వాళ్ళు ఇంకా బైక్ మీద వెళ్తూ ఉంటే ఊర్లో వాళ్ళు కూడా భాను ముందు కూర్చోవటం, ఆర్య మధ్యలో కూర్చోవటం, అను వెనకాల కూర్చోవటం చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఆ రకంగా వాళ్ళు అలా వెళ్తూ ఉంటారు. ఇక భాను స్పీడ్ బ్రేకర్స్ వేస్తూనే ఉంటుంది. అను చాలా కోపంతో, ఏయ్ ఒక నిమిషం ఆపు, ఇలాగేనా నడిపేది, నువ్వు ఆపు అని అంటే, ఏంటక్క మరి ఇప్పుడు ఎవరు నడుపుతారు అంటే, నువ్వు వెనకాల వెళ్ళి కూర్చో నేను నడిపిస్తాను అని అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు సరే అని చెప్పేసి ఇది కూడా నాకు అడ్వాంటేజే కదా అని భాను అనుకుంటుంది. అలా అనుకునేసరికి మూటని నువ్వు పట్టుకో అనేసి భానుకి మూట ఇచ్చి అను బైక్ నడిపించబోతే అప్పుడు ఆర్య అంటాడు, అను are you okay అని అంటే, ఏ మీకు మాత్రం కంఫర్ట్గా లేదా, తనే కూర్చోవాలా ముందు అని అంటూ అను అంటే, లేదు లేదు నువ్వు ఓకే అయితే నేను ఓకే అని ఆర్య అంటే, సరే మీరు సైలెంట్గా కూర్చోండి అని అను డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భాను అలా కూర్చొని ఉంటుంది కదా. ఇక అప్పుడు అను అంటుంది, సార్ మీరు నన్ను పట్టుకొని కూర్చోండి అని అంటే, సరే అను ఇలా అయితే నాకు ఇంకా ఓకే అనేసి అనుని ఇలా గట్టిగా హక్ చేసుకొని ఆర్య కూర్చుంటాడు. భాను సీరియస్గా వెనకాల కూర్చుంటుంది. అయినా సరే స్పీడ్ బ్రేకర్స్ అవి వచ్చినప్పుడు ఆర్యకి టచ్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఆర్య అంటాడు, హేయ్ నువ్వు సరిగా కూర్చోలేవా, ఎన్నిసార్లు చెప్పాలి అంటే, మరి నేనేం చేయను స్వామి, స్పీడ్ బ్రేకర్స్ వచ్చినాయి కదా అందుకనే నేను ఇలా చేయాల్సి వస్తుంది, నేనేమైనా కావాలని మీ మీద పడుతున్నానా ఏంటి అని అంటుంది. అలా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక్కడ అజయ్ మీరా వాళ్ళు వస్తూ ఉంటారు కదా. అప్పుడు నీరజ్ మాన్సి అలాగే అజయ్ మీరా వాళ్ళు సైకిళ్ళ మీద వస్తూ ఉంటే అజయ్ మీరాతో ఇలా అంటాడు, ఈ సైకిల్ డ్రైవ్ చేయటం ఏంటో కానీ అసలు ఈ బట్టలు ఉతుకటం కోసం ఇంత దూరం రావాలా, ఇంటి దగ్గరే ఏదో అలా ఉతికేసి ఉంటే అయిపోయేది కదా అని అంటూ ఇలా అంటాడు. చూడు మీరా, నువ్వు డైట్ చేస్తే చాలా మంచిది, నువ్వు ఇంతలా ఉంటే నేను చాలా కష్టమైపోతుంది బైక్ రైడ్ చేయటం, సైకిల్ రైడ్ చేయటం అంటే నా వల్ల కావట్లేదు, నువ్వు కాస్త తగ్గొచ్చు కదా అంటే, ఏంటి అజయ్ సైకిల్ తొక్కడం నీకు రాకుండా నన్నంటావేంటి అని అంటూ మీరా అంటుంది. ఇక అప్పుడు అజయ్ అంటాడు, మరి చాలా కష్టంగా ఉంది తెలుసా నిన్ను ఇలా ఎక్కించుకొని తొక్కటం అని అజయ్ మీరా గొడవ పడుతూ ఉంటారు. ఆ తర్వాత నీరజ్ మాన్సి ఇద్దరు వెళ్తూ ఉంటారు కదా. నీరజ్ మాన్సీతో ఇలా అంటాడు, ఏ మాన్సి సరిగ్గా కుదురుగా కూర్చోవచ్చు కదా, ఎందుకు అలా అటు ఇటు తిప్పుతావు, ఇదేమైనా బైక్ అనుకుంటున్నావా అంటే, ఏంటి నీరజ్ అలా మాట్లాడతావు, నువ్వు మంచిగా సీట్ మీద కూర్చొని తొక్కుతున్నావు, నేను మాత్రం చూసావా ముళ్ళ కంప మీద కూర్చున్నట్టుగా ఉంది నా పరిస్థితి, అయినా సరే నేను అడ్జస్ట్ అవుతున్నాను కదా, ఎందుకు నా మీద అరుస్తావు అని అంటూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు నీరజ్ అంటాడు, నువ్వే నడిపించు, నేను తొక్కాలంటే నా వల్ల కావట్లేదు అని అంటే, మాన్సి సరే ఇలా ఇవ్వు నేనే తొక్కుతా అనేసి మాన్సి సైకిల్ తీసుకొని తొక్కుతూ ఉంటే నీరజ్ వెనకాల కూర్చుంటాడు. అప్పుడు అజయ్ అంటాడు మీరాతో, చూసావా మాన్సి తొక్కుతుంది, నువ్వు కూడా తొక్కొచ్చు కదా మీరా అని అంటే, అంటుంది, సరే ఇలా ఇవ్వండి నేను తొక్కుతాను అని మీరా అజయ్ని వెనకాల కూర్చోబెట్టి తను సైకిల్ రైడ్ చేస్తూ ఉంటుంది.
అప్పుడు మీరా
వాళ్ళు అలా చెరువు దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆర్య అను వీళ్ళు ముందుగానే వెళ్ళిపోతారు కదా. ఇక అప్పుడు అను బట్టలన్నీ ఉతికేస్తూ ఉంటుంది. ఆర్య అలాగే భాను ఇద్దరు కలిసి బట్టలు పిండి ఆరేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండటం అను చూసి చాలా కోపంగా ఆ బట్టల్ని బాగా బండకేసి బాదుతూ ఉంటుంది. అప్పుడే ఆర్య ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు బాగా చదువుకున్నావు కదా, నువ్వు ఇంకేదైనా పని చేసుకోవచ్చు కదా, ఇలా మా వెంట తిరిగి నువ్వు టైం వేస్ట్ ఎందుకు చేసుకుంటావు అని అంటే, చూడు సామి నువ్వు బాగా నాకు నచ్చావు, నీ వెంట తిరగటంలో తప్పులేదు కదా అని అంటూ ఉంటే, ఇక ఆర్య అంటాడు, నువ్వు మంచి చదువు చదువుకున్నావు, ఇలాంటి పనులు చేయటం కరెక్ట్ కాదు కదా అని అంటే, లేదు స్వామి నాకు నచ్చింది నేను చేస్తాను అని భాను ఇలా అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా బట్టలు పిండుతూ పిండుతూ ఇలా ఆ క్లాత్ దగ్గరికి రాగానే ఇక ఇద్దరు తలలు గుద్దుకుంటాయి. అప్పుడు ఆ భాను కింద పడబోతే ఆర్య పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుంది భాను. అనుకి కోపం వచ్చి ఆ బండకేసి బట్టలు గట్టిగా కొడుతూ ఉంటే ఇక వాళ్ళిద్దరూ అలాగే ఉండటం చూసి అను అంటుంది, ఏంటి ఇంకా అలాగే ఉంటారా, లేవరా అని అనేసరికి సరే అని చెప్పి ఇద్దరు లేచి అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు స్వామి మీరు ఇలా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ భాను అంటుంది. ఆర్య నవ్వుకుంటూ సరేలే అని అంటూ ఆ బట్టల్ని ఆరేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భాను ఇలా అంటుంది, ఒక్కసారి తల గుద్దుకోవద్దు, రెండుసార్లు గుద్దుకోవాలి, లేదంటే కొమ్ములు వస్తాయి స్వామి అని అంటే, ఏం కాదు అలా వచ్చినా పర్వాలేదు, నీకు ఆల్రెడీ తోకలేని కోతివి, కొమ్ములు వస్తే ఏమవుతుంది, ఏం కాదు అని ఆర్య అంటే, చూడక్క బావ ఎలా చెప్తున్నాడో, ఒకసారి తలని గుద్దుకోమని చెప్పు, లేదంటే కొమ్ములు వస్తాయి కదా అని అంటే, ఇక అప్పుడే అను కూడా సీరియస్గా అవును స్వామి కొమ్ములు వస్తాయి గుద్దుకో అని అంటూ సీరియస్గా అనగానే అప్పుడు ఆర్య అలాగే సరే గుద్దు అని అంటే భాను వెళ్ళి మళ్ళీ ఆర్య తలకి గుద్దుకుంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ఉండటం చూసి అనుకి చాలా కోపంగా ఇలా అంటూ ఉంటుంది, చా దీన్ని చూస్తుంటే ఈ చీర నుతికినట్టు బండకేసి బాధాలనిపిస్తుంది, ఇదేంటో నా కర్మ నాకు తగులుకుంది అని అను తిట్టుకుంటూ ఉంటుంది. అక్క చీర చిరిగిపోతుంది అక్క, కాస్త మెల్లగా అని భాను అంటే, ఆ మెల్లగానే చేస్తున్నా అని అంటూ సీరియస్గా అను తిట్టుకుంటూ ఉంటుంది. అంతలో అజయ్ నీరజ్ వాళ్ళు వచ్చేస్తారు. ఇక ఒకరు సైకిల్ ఆపపోయి కింద పడిపోతే ఇక నీరజ్ వాళ్ళు కూడా పడిపోతారు. అందరూ కింద పడేసరికి భాను అను వాళ్ళు వచ్చి లేపుతారు. లేపేసరికి ఇక అప్పుడు అజయ్ నీరజ్ ఇక సీరియస్గా ఉంటారు. అప్పుడు నీరజ్తో ఇలా అంటాడు, అదేంటి మీరు ఇలా వచ్చారా అని అంటే, అవును దాదా ఈ సైకిల్ రైడ్ చేయడం నా వల్ల కాలేదు, చాలా ఇబ్బంది పడ్డాం అని నీరజ్ అనేసరికి అప్పుడే అజయ్ చాలా కోపంగా చూస్తూ, ఏంటి ఇది మా మీద కక్ష కట్టినట్టుగా ఉంది, ఇలాంటివా మాకు పంపించేది, మేము ఎలా రావాలి అని అజయ్ సీరియస్ అవటంతో అప్పుడు ఆర్య అంటాడు, మేము కూడా అలాగే వచ్చాం కదా అంటే, మీరు ఎంచక్క బైక్ మీద వచ్చారు, మేం ఈ సైకిల్ తొక్కి తొక్కి చచ్చిపోయాం అని అంటూ అజయ్ మా మీద కావాలనే మీరు కుట్రతో ఇలా చేశారు అని అంటే భాను అంటుంది, లేదు నేను కావాలనేం చేయలేదు, అయినా సైకిల్తో వస్తే ఏంటంట, మీరు ఎందుకు అంత గొడవ చేస్తున్నారు అని అనేసరికి అప్పుడే సీరియస్గా చూస్తూ అజయ్ కోపడుతూ ఉంటాడు. ఇక మేము నెక్స్ట్ టైం నడుచుకుంటూ అన్నా వస్తామే కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఈ సైకిళ్ళ మీద మాత్రం మేము రాము అని అంటే అప్పుడు భాను అంటుంది, సరేలే మీకోసం మళ్ళీ ఏర్పాటు చేస్తాను అంటే, ఏమీ అక్కర్లేదు, నువ్వు కావాలంటే ఎడ్ల బండిని తయారు చేసినా పంపిస్తావు మా కోసం, అసలు వద్దు మాకు అని అంటూ అజయ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే భాను నవ్వుకుంటూ ఉంటుంది. సరే సరే తొందరగా కానివ్వండి, మళ్ళీ లేట్ అయిపోతుంది అని భాను అంటే సరే అనేసి నీరజ్ మనం వెళ్ళి అలా రిలాక్స్ అవుదాంరా అని అజయ్ అనేసరికి నీరజ్ పద అని అంటూ ఉంటే మీరా అంటుంది, ఎక్కడికి వెళ్ళేది, మాకు హెల్ప్ చేయాలి కదా అని అంటే, మీకు మేమేం చేయాలి అని అంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయి అందరూ కలిసి బట్టలు ఉతుకుతూ ఉంటారు. అప్పుడు భాను ఇలా అంటూ ఉంటుంది, కానివ్వండి కానివ్వండి తొందరగా కానివ్వండి, లేకపోతే ఆ బర్రెలు కడుక్కునే వాళ్ళు వస్తారు అని అనేసరికి ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.